దేవుని వాక్యం చదువుతుంది. దేవుడైన ప్రభువైన సెలవిస్తున్న మాట వాడు 45, యెషయా 45లో చూస్తే 22వ వచనం మాట చెప్పాడు. చూడండి అక్కడ, భూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందడి. ఎవరి వైపు చూసి పొందాలి? నా వైపు చూసి రక్షణ. ఎవరితో చెప్తున్నాడు? భూదిగంతల భూమి మీద నివసించే ప్రతి వారు కూడా ఆయన స్వాగతం పలుకుతున్నాడు, ఆహ్వానిస్తున్నాడు. రండి, మీరు వచ్చి నా దగ్గరకు వచ్చి రక్షణ పొందండి, మేలు పొందండి, దీవెన పొందండి, ఆశీర్వదింపబడండి. ఇదిగో నేను ఇచ్చే ఆశీర్వాదం తీసుకోండి. నేనే షరతులు పెట్టట్లేదయ్యా. ఈ వరము పొందాలి. ఈ వరము పొందిన ప్రతి వారిని కూడా దేవుడు తన మహిమార్థక రాజ్యంలో ఉంచుకుంటాడు. నిత్యమైన కాపాడి కనికరించేవాడు, కంటికి రెప్ప వలె కాపాడే వల్ల ఘనపరిచేవాడు, ఆశీర్వదించేవాడు, దీవించేవాడు, వర్ధిల్ల చేసేవాడు, వారికి కావాల్సిన శాంతినిచ్చేవాడు, సమాజంలో తలెత్తించి నడిపించేవాడు యేసయ్య. అందుకని రక్షణ పొందుడి.